ఒకప్పుడు హైదరాబాద్ లో అబిడ్స్ సెంటర్ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఎవరు వచ్చినా అబిడ్స్ లో ఉండేవాళ్ళు అందుకే ఆయన కట్టిన థియేటర్ కూడా ముప్పై ఐదు ఎంఎం సెవెంటీ ఎస్టేట్ అబిడ్స్ లో తర్వాత పంజారా హిల్స్ వచ్చింది తర్వాత జూబ్లీ హిల్స్ వచ్చింది తర్వాత సైబరాబాద్ వచ్చింది సైబరాబాద్ వచ్చిన తర్వాత అబిడ్స్ మర్చిపోయారు ఇప్పుడు హైదరాబాద్ ఏదో పాత నగరం అయిపోయింది అంటే ఈ రోజు రాబోయే రోజుల్లో విజయవాడ గుంటూరున్న తెలు ఫ్యూచర్ సిటీ అమరావతి ఇది సీట్ ఆఫ్ పవర్ సీట్ ఆఫ్ గవర్నెన్స్ ఇది గవర్నెన్స్ ఇక్కడ నుంచి రన్ అవుతుంది ఇది అయిన తర్వాత మొత్తం పెరగకపోతే మనం కూడా ఇది ఒక మున్సిపాలిటీ మాదిగా ఉంటుంది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి దీనికి విలువ పెరగాలంటే కంటిన్యూగా సపోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి హైదరాబాద్ లో ఇన్నర్ రింగ్ రోడ్ వచ్చింది ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది సిటీ నుంచి కొన్ని రోడ్లన్నీ కనెక్టివిటీ వచ్చాయి అక్కడ సరిగా చేయలేకపోయాం బిల్డింగ్ లన్ని కట్ చేయలేం కాబట్టి ఇక్కడ బిల్డింగ్ కట్ చేయాల్సిన అవసరం లేదు ప్లెయిన్ ల్యాండ్ ఉంది సింగపూర్ ఇచ్చిన ప్లానింగ్ మీరు చూస్తే వన్ ఆఫ్ ది బెస్ట్ ప్లాన్ సీడ్ క్యాపిటల్ దీని తర్వాత ఏరియా కోర్ క్యాపిటల్ ఆ తర్వాత ఏరియా మొత్తం కలిసి సిఆర్డిఏ ఏరియా మొత్తం రీజియన్ తీసుకొచ్చారు మన రాజధాని నుంచి ఏడు రోడ్లు పోతాయి డిఫరెంట్ స్టేట్స్ కి ఇవన్నీ కూడా మనకు రాబోయే రోజుల్లో చాలా ఉపయోగపడతాయి